తర్వాత వాళ్ళకి అర్థమైంది. అర్థమైన తర్వాత మేమే తెచ్చాం, ఇక అది అయిపోయింది. అది అయిపోయి మేమే తెచ్చాం, మేమే తీసుకొచ్చి పెట్టాం, మాదే క్రెడిట్ చోరీ చేస్తున్నారు. అది చూశాక భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో నలభై కిలోమీటర్ల దూరంలో ఇంకో ఎయిర్పోర్ట్ ఎందుకు, అసలు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఈగలు తోలుకుంటుంది, భోగాపురానికి ఎయిర్పోర్ట్ ఎందుకు అని మాట్లాడినోడు నేను కోర్టులో కేసులు వేస్తా, రైతుల పక్షాన్ని నిలబడతా అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. తీరా అది ట్రయల్ రన్ స్టార్ట్ అయ్యేటప్పటికి నేనే తెచ్చా, ఇది ఈ ఐదు సంవత్సరాలు దాన్ని పండబెట్టి నేనే తెచ్చా. ఇప్పుడు ఇవాళ ఈ బిల్ గేట్స్ రావటం అనేది వాళ్ళు ఊహించలా. ఎందుకంటే పోయినసారి దావోస్లో చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు బిల్ గేట్స్ కావాలని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అంది వాకప్ చేసి అక్కడ మాట్లాడుకున్నారు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వస్తాను, ఎప్పుడో ఒక రోజు వస్తా, ఫలానా అని నేను చెప్పలేను, బట్ నేను వస్తాను, అమరావతి చూస్తా అన్నాడు. అది ఇండియా పర్యటన ఖరారైంది. బొంబాయి నుండి వచ్చాడు. ఆయన ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు చూసి అద్భుతంగా ప్రశంసించారు. సరే, కుప్పంలో సంజీవిని ప్రాజెక్ట్, పైలట్ ప్రాజెక్ట్ ఎలా ఉందనేది అందరికీ తెలుసు. ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని డిజిటలైజేషన్ చేసి ఎక్కడికి ఎక్కడికైనా సరే ఆ నెంబరు, ఆధార్ నెంబర్ నొక్కితే వాళ్ళకు ఉన్నటువంటి ప్రీవియస్ మెడిసిన్స్, వాళ్ళకి ఉన్నటువంటి ఆ మెడికల్ రిపోర్ట్స్ అంతా కూడా తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయం.
హెల్త్ డేటా అంతా
అది జరగబోతా ఉంది. బిల్ గేట్స్ అదొక్కటే కాదు, ఇవాళ ఆయన ఎరువులు లేకుండా పంటలు పండించేటువంటి ప్రక్రియకి ఆయన అమెరికాలోనే శ్రీకారం చుట్టాడు. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం ఈ ఎరువులతో పండేటువంటి ఆహారాలు తినటం వల్ల వస్తుందనేది గుర్తించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ. దానికోసం బిల్ గేట్స్ ఏం చేస్తున్నాడు, అలాంటి లేకుండా సేంద్రియ పద్ధతుల్లో పంటలు పండించాలనే దాని మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. పలు దేశాల్లో ఆ ప్రాజెక్ట్ ఆయన చేపట్టాడు. అది ఇక్కడ అమరావతిలో కూడా చేపట్టబోతా ఉన్నాడు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బిల్ గేట్ రాక అమరావతికి గేమ్ చేంజర్, గేమ్ చేంజర్. ఇవాళ మురిగిన కుక్కలు ఆ రోజున కుయ్యి కుయ్యి అని ఏడుస్తాయి.
ఓకే
అంటే ఆ కుక్కలు కూడా ఊరికనే మొరగల, వాటికి దాణా వేస్తున్నారు వెనక, వేస్తే మురు మురుగుతున్నాయి. ఎందుకంటే కడుపుల నొప్పి వచ్చేసింది సార్ ఒకేసారి. మొన్న ఆదివారానికే కడుపుల నొప్పి వచ్చేసి ఏం చేయాలా, చంద్రబాబు నాయుడు ఇలా చేస్తాడని అనుకోలేదు. బిల్ గేట్స్ ఇంత సడన్ గా బొంబాయి నుంచి అమరావతి వస్తున్నాడని కబురు పెట్టడం ఏంటి? మన హయాంలో మనం పెట్టిన షాపులు ఏంటి? ఫిష్లు అమ్మటం, రొయ్యలు అమ్మటం, చేపలు అమ్మటం, ఇవి మనం చాలా గొప్ప విషయంగా చెప్పుకున్నాం.
ఓకే
వీళ్ళు బిల్ గేట్ ఏంటి, హైదరాబాద్ హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ పెట్టి అక్కడ మార్పు చేశాడు.
ఎస్ ఎస్ వస్తా, మళ్ళీ వస్తా. రఫీ గారు, రఫీ గారు, ఎస్ రఫీ గారు ఒక్క నిమిషం.
ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ ఉంది, దీనికి మద్దతు ఇస్తానంటున్నాడు.
ఓకే,
ఒక పక్కన టాటా ఫౌండేషన్ కూడా క్వాంటమ్ వ్యాలీలో ఓ పార్ట్ అయిపోయింది. విశాఖపట్నంలో చూస్తే విపరీతమైనటువంటి పరిశ్రమలు అక్కడ వస్తా ఉన్నాయి.
ఎస్ అవును అవును రఫీ గారు ఒక్క నిమిషం ఆగండి ఆగండి.
ఇవన్నీ కూడా ఇలా జరుగుతూ ఉంటే మన మనల్ని ఎవరు రక్షించేది?
మీకు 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 రామారావు గారు మీకు రామారావు గారు ఆన్సర్ చేయాలి. రామారావు గారు, మరి బిల్ గేట్స్ వస్తున్నాడని చెప్పేసి మీకు ఆదివారం నుంచి కడుపు నొప్పి స్టార్ట్ అయిందంట. ఈ మాట్లాడే వాళ్ళందరూ కూడా దానా పడ్డం వల్ల ఇలా మాట్లాడుతున్నారు. మరి ఏంటి, ఏమంటారు రఫీ గారు? వన్ మినిట్ ఆన్సర్ చేయండి.
ఇక్కడ ఒకటండి రాజు గారు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కడుపు నొప్పి లేదు, దానాలు లేవు, పాడు లేవు. దానాలు ఎవరికి ఇస్తున్నారంటే దానాలు నిద్ర టీడీపీ వాళ్ళ చేత విష ప్రచారం చేయించి ఒక రెండు వందల యాభై యూట్యూబ్ ఛానల్స్ ఎన్టీఆర్ భవన్ ఏదైతే తెలంగాణలో పెట్టించి విష ప్రచారం చేస్తాం తెలుగుదేశం పార్టీ.
విజయసాయి రెడ్డి గారు చెప్పాడు.
అక్కడ దానా ఆర్థిక వనరులు ఏదైతే గ్రానైట్ బ్లాక్స్ లో.
ఏమంటే విజయసాయి రెడ్డి గారు మంత్రి ఏఏయు.